తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Delhi assembly ఎన్నికలలో బీజేపీ ఘన విజయం సాధించడంపైన జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan స్పందించారు. ప్రధాని మోదీ పైన విశ్వాసం మరోసారి రుజువైందని pawan kalyan అన్నారు. 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశంగా నిలిచేలా మోదీ పాలన సాగిస్తున్నారని కితాబునిచ్చారు. మోదీ నిర్దేశించిన లక్ష్యం అందుకోవడంలో ఢిల్లీ పాత్ర అత్యంత కీలకమని చెప్పారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీ ఘన విజయాన్ని అందుకుంది. 70 స్థానాలు ఉన్న ఢిల్లీలో బీజేపీ 47 స్థానాలలో విజయాన్ని అందుకోగా ఆప్ 23 స్థానాలకే పరిమితమైంది. అయితే కాంగ్రెస్ పార్టీ మాత్రం ఖాతా కూడా తెరవలేదు. ఇక ఢిల్లీలో బీజేపీ విజయంపైన స్పందించిన AP deputy CM Pawan Kalyan ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పైన విశ్వాసం మరోమారు రుజువైందన్నారు. 2047 నాటికి మన దేశం అభివృద్ధి చెందిన దేశంగా నిలిచేలా నరేంద్ర మోడీ చిత్తశుద్ధితో పరిపాలన సాగిస్తున్నారు. సంక్షేమాన్ని విస్మరించని అభివృద్ధి కార్యక్రమాలతో దేశ ఆర్థిక వ్యవస్థకు జవసత్వాలు ఇస్తున్నారు. నరేంద్ర మోడీ నిర్దేశించిన లక్ష్యాన్ని అందుకోవడంలో దేశ రాజధాని ఢిల్లీ పాత్ర అత్యంత కీలకమని పేర్కొన్నారు. డబుల్ ఇంజన్ సర్కార్ ద్వారా దేశ రాజధానిలోని సమ్మిళిత అభివృద్ధి సాధ్యపడుతుందన్నారు పవన్. అమిత్ షా రాజకీయ అనుభవం, చాతుర్యం సత్ఫలితాలనిచ్చాయని పవన్ తెలిపారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీ కూటమి ఘన విజయం సాధించడం స్వాగతించదగ్గ పరిణామమన్నారు pawan kalyan. డబుల్ ఇంజన్ సర్కార్ ద్వారా దేశ రాజధానిలో సమ్మిళిత అభివృద్ధి, సంక్షేమం క్షేత్రస్థాయికి చేరతాయి. ఢిల్లీ అభివృద్ధికి దేశ రాజధానిలోని ప్రజల శ్రేయస్సు, సంక్షేమం కోసం వికసిత సంకల్ప పత్రం ద్వారా బీజేపీ ఇచ్చిన హామీలు ప్రజల మెప్పు పొందాయన్నారు. నరేంద్ర మోడీ పైన ఢిల్లీ ప్రజలు ఉంచిన విశ్వాసానికి ప్రతీక అక్కడి ఘన విజయమని కితాబిచ్చారు. ఆర్థిక అవకతవకలకు ఆస్కారం లేకుండా సంక్షేమ పథకాల అమలు, పరిపాలన సాగుతాయని అక్కడి ప్రజలు విశ్వసించారని చెప్పారు. మరోవైపు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దేశ రాజధాని ప్రజల ఆకాంక్షలు అర్థం చేసుకున్నారని పవన్ కొనియాడారు. ఆయన రాజకీయ అనుభవం, చాతుర్యం సత్ఫలితాలను ఇచ్చాయని చెప్పారు. కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా కూటమిని ముందుకు తీసుకువెళ్లడంలో సఫలీకృతులయ్యారని పేర్కొన్నారు. ఇక ఢిల్లీ శాసనసభ ఎన్నికలలో విజయానికి మూల కారకులైన ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షా, జేపీ నడ్డా, బీజేపీ దాని మిత్రపక్ష నాయకులకు హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ pawan kalyan ఓ ప్రకటన విడుదల చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.